ఫ్రెండ్స్, నిర్మల్ డిస్టిక్లో ఉన్న బాసర IIITకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. దీనికి సంబంధించి ఈరోజు న్యూస్ పేపర్లో కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అంటే గవర్నమెంట్ స్కూల్లో చదివినటువంటి విద్యార్థుల కోసం ఇంతకుముందు అడ్మిషన్లు వేరే ఉండే, అంటే ఎందుకంటే జీపీఏ ఉండే కదా ఇంతకుముందు, ఇప్పుడు దాన్ని మార్క్స్గా కన్వర్ట్ చేసారు కాబట్టి మార్క్స్ ఎన్ని మార్క్స్ వస్తే గవర్నమెంట్ స్కూల్లో చదివిన విద్యార్థులకు ఎన్ని మార్క్స్ యాడ్ చేస్తారు అనేది క్లియరెన్స్ కూడా ఇచ్చారు. ఇంతకుముందు ఎట్లుండే అంటే 0.4 జీపీఏ కలుపుతుండ్రి గవర్నమెంట్ స్కూల్లో చదివిన విద్యార్థులు అయితే. దానికి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఖచ్చితంగా అయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే మంచి అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అయితే నేను అందిస్తున్నా, అది మీకు కూడా అందాలనేది నా ఇంటెన్షన్. ఒకసారి చూడండి, Rajiv Gandhi University of Knowledge Technologies Basara, ఇది నిర్మల్ డిస్టిక్లో ఉంటుంది. బాసరాలో IIITకి సంబంధించి admission notification for 6 years integrated BTech, 6 సంవత్సరాల ఇంటిగ్రేటెడ్ బీటెక్. ఇందులోనే ఇంటర్మీడియట్ అయిపోతుంది, బీటెక్ అయిపోతుంది. అది 28/5/2025 ఈరోజే వచ్చింది నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలి. టీజీ ఆన్లైన్ సెంటర్ అయినా సరే, మీ సేవ అయినా, యూనివర్సిటీ వెబ్సైట్ ఉంటుంది, rgukt.ac.in అనే వెబ్సైట్లో కూడా మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. 31/5/2025 నుంచి 21/6/2025 వరకు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలకు సంబంధించి ఒక వీడియో కూడా చేస్తా. ప్రజెంట్గా అయితే ఇది నోటిఫికేషను. అట్లనే సర్కారు బడిలో చదివితే 24 మార్కులు యాడ్. ఇంతకుముందు 0.4 జీపీఏ కలుపుతుండ్రి, ఇప్పుడు 24 మార్కులు కలుపుతారట. బాసర IIIT అడ్మిషన్లలో మళ్ళీ మార్కుల విధానం, ఒక్కో సబ్జెక్టులో కలవనున్న 4 మార్కులు, అడ్మిషన్లలో కీలకం కానున్న మ్యాథ్స్ సైన్స్ మార్కులు. నేడు RGUKT admission notification. ఇది పొద్దుగాల న్యూస్ పేపర్లో వచ్చింది, ఇదేమో అప్డేటెడ్ ఇన్ఫర్మేషను. ఇక కీలకం కానున్న మ్యాథ్స్ సైన్స్ మార్కులు. అడ్మిషన్ కోసం అప్లై చేసుకున్న విద్యార్థుల్లో సమాన మార్కులు వచ్చినప్పుడు సబ్జెక్టులలో వచ్చిన మార్కులను పరిగణలోనికి తీసుకుంటారు. Maths, science, English, social, first language సబ్జెక్టులు వరుసగా పరిగణిస్తారు. ఫస్ట్ ఈక్వల్ మార్క్స్ వస్తే మ్యాథ్స్ని చెక్ చేస్తారు. మ్యాథ్స్లో కూడా ఈక్వల్ అయిందనుకోండి సైన్స్లో చెక్ చేస్తారు. అక్కడ కూడా ఈక్వల్ అయితే ఇంగ్లీష్లో చెక్ చేస్తారు. అక్కడ కూడా ఈక్వల్ అయితే సోషల్లో చెక్ చేస్తారు. అక్కడ కూడా ఈక్వల్ అయిందనుకోండి ఫస్ట్ లాంగ్వేజ్ సబ్జెక్ట్ను చెక్ చేస్తారు. ఆ విధంగా చెక్ చేసి అడ్మిషన్ అనేది ఇస్తారు. అప్పటికీ సమానంగా ఉంటే ఏజ్ను పరిగణలోకి తీసుకుంటారు, పెద్దవారికి సీట్ ఇస్తారు. ఒకవేళ ఈక్వల్ మార్క్స్ అయితే, ఇప్పుడు నా 540 మార్కులకు సీట్ రావాల్సి ఉంది, అందులో ఇద్దరు ఉన్నారనుకోండి, ఇద్దరు ఈక్వల్ మార్క్స్ ఇట్లా ఉంటే ఈ ఇద్దరిలో ఫస్ట్ మ్యాథ్స్, వీళ్ళిద్దరిలో మ్యాథ్స్ చెక్ చేస్తారు, మ్యాథ్స్ మార్కులు ఎన్ని వచ్చినాయని. అక్కడ కూడా ఈక్వల్ అయితే సైన్సు, తర్వాత ఇంగ్లీష్, ఈ విధంగా ఆల్టర్నేటివ్గా చూస్తారు. అన్నీ ఇప్పుడు ఇచ్చిన ఈ సిరీస్ ప్రకారం అన్నీ ఓకే అయితే ఏజ్ చెక్ చేస్తారు. ఆ విధంగా అయితే అలాట్మెంట్ ఉంటుంది అడ్మిషన్.
బాసరాలోని Rajiv Gandhi University of Knowledge Technologies అడ్మిషన్లో ఈ ఏడాది నుంచి మార్కుల విధానం అమల్లోకి రానుంది. ఈసారి 10thలో జీపీఏ విధానాన్ని తొలగించి మార్కుల విధానం తీసుకొచ్చారు. దీనికి అనుగుణంగా ఆర్జీయూకేటీ నిబంధనలు సవరించింది. బుధవారం నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. అంటే ఆల్రెడీ మీకు నోటిఫికేషన్ కూడా చూపించిన ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అనేది. 6 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ బీటెక్ కోర్సులో అడ్మిషన్ల భర్తీకి చర్యలు ప్రారంభించారు. ప్రస్తుతం బాసరాలోని మెయిన్ క్యాంపస్లో 1500 సీట్లు భర్తీ చేస్తారు. ఈ ఏడాది మామ్నార్లో కూడా క్యాంపస్ను ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తుంది. దీనికి అనుగుణంగా అక్కడ 180 సీట్లతో కొత్త క్యాంపస్ మొదలు పెట్టాలని అధికారులు కసరత్తు చేస్తారు. ఈ నెల 31 నుంచి దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభం కానుంది. సర్కారు విద్యాసంస్థల్లో చదివితే 24 మార్కులు ఇస్తారు. గ్రామీణ ప్రాంత విద్యార్థులకు నాణ్యమైన ఇంజనీరింగ్ విద్యను అందించేందుకు ఉమ్మడి రాష్ట్రంలో అప్పటి సీఎం రాజశేఖర్ రెడ్డి బాసరలో ఆర్జీకేట్ని ఏర్పాటు చేశారు. దీనిలో సర్కారు స్కూళ్ళలో చదివే విద్యార్థులకు ప్రోత్సహించేందుకు డిప్రివేషన్ స్కోర్ విధానం తీసుకొచ్చారు. గత ఏడాది వరకు 10thలో మార్కులకు బదులుగా గ్రేడ్లు ఇచ్చేవారు. అప్పట్లో సర్కారు బడుల్లో చదివితే 0.4 జీపీఏను యాడ్ చేసేటోళ్ళు. తాజాగా మార్కుల విధానం తీసుకొచ్చినందున 6 సబ్జెక్టులు ఒక్కో సబ్జెక్టులో 4 మార్కులు చొప్పున మొత్తం 24 మార్కులు యాడ్ చేస్తారు. వచ్చిన మార్కులకు 24 మార్కులు యాడ్ చేస్తారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఒక్కో సబ్జెక్టుకు 4 మార్కులు కలుపుతారట. అది ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే 96 మార్కులు వస్తేనే దానికి 4 కలపడానికి ఉంటుంది. ఇప్పుడు ఒకవేళ 98 మార్కులు వస్తే 4 కలపడానికి లేదు, 2 మార్కులు కలిపితేనే 100 అవుతుంది. కాబట్టి అట్లా కూడా ఉండే అవకాశం ఉంది. Government, Zilla Parishad, municipal model school విద్యార్థులకు ఈ మార్కులను జోడించనున్నారు. ఉదాహరణకు సర్కారు స్కూల్లో చదివే విద్యార్థికి 550 మార్కులు వస్తే దాన్ని 574 మార్కులుగా పరిగణించనున్నారు. ప్రతి సబ్జెక్టులో వచ్చిన మార్కులను 4 మార్కులు అదనంగా చేర్చనున్నారు. ఈ విధానంతో సర్కారు బడుల్లో చదివే పేద విద్యార్థులకు లబ్ధి పొందుతుంది 6 ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ బీటెక్ చేయడానికి. ఈ విషయానికి సంబంధించి ఇంక ఎలాంటి విషయం కావాలన్నా కూడా ఖచ్చితంగా కామెంట్లో అడగండి, ఆ విషయాన్ని కూడా మనం మాట్లాడదాం. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయాలి. మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. 10th class అయిపోయిన ప్రతి విద్యార్థి కూడా వీడియోని షేర్ చేయండి.